ఇంకా హల్లెలూయా.
प्रभु को धन्यवाद करते हैं कि
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
आज का पहला दिन का पर्णशाला का पंडगा में आप सभी लोगों का स्वागत है।
ఈ మొదటి దినము పర్ణశాల పండుగలో మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాము.
और प्रभु को धन्यवाद करते हैं कि सभी स्टेज में रहा हुआ परमेश्वर जनों को, अपोस्टल आइज़ाया को धन्यवाद करते हैं।
దేవునికి మహిమ కలుగును గాక. అయ్యా ఐజయ్ గారికి అలాగే కూడి ఉన్న సేవకులందరికీ దేవుని నామానికి వందనాలు.
पढ़ेंगे हम लोग इमानुएल का मत्ती के लिखा उसको पहला अध्याय 23 वचन में कहता कि
మత్తయి సువార్త మొదటి అధ్యాయము 23వ వచనంలో ప్రభు చెప్తున్నారు.
वहां पर वचन में कहता कि परमेश्वर हमारे लिए इमानुएल बनकर जन्म लिया।
అక్కడ ఒక ప్రవచనాత్మకమైన మాట ఏమున్నదంటే, ప్రభువు మన కొరకు ఇమానుయేలుగా ఈ లోకంలో పుట్టారు.
आप सभी लोग इस वचनों को जानते हैं। हर समय में इमानुएल इमानुएल बोला जाता है। इमानुएल का अर्थ है कि परमेश्वर हमारे साथ है।
మీ అందరికీ ఈ మాట ఎన్నోసార్లు వాక్యము ద్వారా, అలాగే మీరు కూడా ఎన్నోసార్లు పలికి ఉండొచ్చు. దానికి అర్థం ఏంటి అని అంటే, దేవుడు మనకి తోడై ఉన్నాడు.
कई बार हम सुनते हैं इमानुएल परमेश्वर हमारे साथ है,
ఎన్నోసార్లు మనం వింటాము ఇమానుయేలు దేవుడు మనకు తోడుగా ఉన్నారు.
लेकिन इस पर्णशाला का पंडगा में आपको पहले वचन परमेश्वर ये कहता है कि इमानुएल मैं तेरे साथ साथ चलूंगा।
ఈ యొక్క పర్ణశాల పండుగలో మొదటి వాక్యము ద్వారా ప్రభు మనందరితో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ఇమానుయేలు దేవునిగా ఉండి నేను మీతో నడుస్తాను.
परमेश्वर के नाम के माध्यम की आइजाया 9 अध्याय 6 वचन में कहता है कि वो इमानुएल परमेश्वर अद्भुत युक्ति करने वाला पराक्रमशाली परमेश्वर है।
యెషయా గ్రంథం 9వ అధ్యాయంలో రాయబడి ఉన్నది, 6వ వచనములో ఏమని రాయబడి ఉన్నదంటే, ఇమానుయేలు దేవుడు ఆయన అద్భుతకరుడు, ఆశ్చర్య కార్యములు చేయగలవాడు.
6 वचन। जब इमानुएल परमेश्वर आपके साथ है
ఎప్పుడైతే ఇమానుయేలు దేవుడు మనకు తోడుగా ఉన్నాడో,
और जब परमेश्वर ये कहता कि अद्भुत युक्ति करने वाला पराक्रमशाली परमेश्वर आपके साथ है बोल के आप क्यों डरते हो?
ఆయన అక్కడ వాక్యం రాయబడి ఉంది, ఆయన పరాక్రమశాలిగైన దేవుడు, ఆయన మనకు తోడుగా ఉన్నాడు, మనం ఎందుకు భయపడాలి?
इस संसार में जीवन जीने समय में कई समयों में विपत्ति आती है, कष्ट आती है, बीमारी आती है। उस समयों में हर एक लोगों के जीवन में भूल जाते हैं कि परमेश्वर हमारे साथ है, जो इमानुएल है।
ఈ లోకంలో మనం జీవిస్తున్న సమయంలో మనకెన్నో బాధలు, ఎన్నో కష్టాలు, చిక్కులు వస్తూ ఉంటాయి. కానీ మనం మర్చిపోతాము ఇమానుయేలు దేవుడు మనకు తోడుగా ఉన్నారు.
परमेश्वर हमारे साथ साथ रहने के समय में हमें डरने की जरूरत नहीं है।
ఆయన మనతో నడుస్తున్న సమయంలో, ఆయన మన తోడుగా ఉన్నప్పుడు మనం భయపడాల్సిన పని లేదు.
जीवन में कई बार जो है, जीवन में ऐसा डर लगता है कि क्या होगा, क्या होगा।
మన జీవితంలో ఎన్నోసార్లు అనిపిస్తుంది, ఇక ముందు ఏమి జరగబోతుందో, ఏమి జరగబోతుందని భయమేస్తూ ఉంటుంది.
लेकिन परमेश्वर के नाम के माध्यम की हमें धैर्यवान होना चाहिए कि वो इम्मानुएल परमेश्वर मेरे साथ साथ बनकर मेरा परमेश्वर अद्भुत कामों को करने वाला है बोल के धैर्य से रहना चाहिए।
దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి నాతో ఆయన ఉన్నాడు, ఆయన నాతో నడుస్తూ అద్భుత ఆశ్చర్య కార్యములు చేయగల దేవుడని.
जंगल में छोटा शेर जो है आगे आगे चलने समय में उसके साथ साथ बड़ा शेर उसका पिताजी जो है उसके साथ साथ चलने समय में छोटा जो शेर है वो कभी डरता नहीं है।
అడవిలో ఎప్పుడైతే చిన్న చిన్న పులిపిల్ల నడుస్తూ ఉంటే పక్కన పెద్ద పులి తండ్రిగా నడుస్తున్నప్పుడు ఆ చిన్న పులి పిల్లకి ఏమాత్రము భయము జనుకు ఉండదు.
हालेलुया।
హల్లెలూయా.
वैसे ही परमेश्वर इम्मानुएल परमेश्वर हमारे साथ है। आपके सामने कितना भी बड़ी कष्ट रहने दो, कितने भी बड़ी विपत्ति क्यों ना हो, उन समयों में हमें धैर्य से परमेश्वर से प्रार्थना करना है, परमेश्वर इस विपत्तियों को हटा दे, तू इम्मानुएल बनकर मेरे साथ है। धन्यवाद के प्रभु का स्तुति करना चाहिए।
మన జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు, శ్రమలు వచ్చినప్పుడు మనము కూడా ధైర్యంగా ఉండి దేవుని సన్నిధిలో ఏమని ప్రార్థన చేయాలంటే, ఇమ్మానుయేలు దేవా, నీవు నాకు తోడుగా ఉన్నావు, ఈ కష్టాలు శ్రమలు నన్ను ఏమీ చెయ్యలేవు అని ధైర్యముగా మనం దేవుని స్తుతించాలి.
जीवन में कष्ट आने के समय में, जिस समयों में कर्जा आ जाती है, कर्जा के समयों में, जिस समयों में बीमारी के समयों में, अनेक समयों में जीवन में डर जाते हैं। हमें डरना नहीं चाहिए, धैर्यवान होना चाहिए।
మనము అప్పుల బాధలతో, కష్టాలతో, శ్రమలలో, రోగాలతో ఉన్నప్పుడు మనం అలాంటి సమయంలో ఔధైర్యపడకుండా దేవుడు మనకు తోడుగా ఉన్నాడని ధైర్యంగా దేవుని స్తుతించుకుంటూ ముందుకు వెళ్ళాలి.
यहोशू का उसका पहला अध्याय उसका पांचवा वचन में कहता कि मत डर, मैं तेरे साथ साथ चलूंगा।
యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనంలో అంటున్నాడు, నువ్వు భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను, తోడు నడుస్తాను.
उसका पहला अध्याय 7 और 8 और 9 वचन में कहता कि जहां जहां तू जाएगा तेरे परमेश्वर यहोवा तेरे संग संग चलेगा।
మొదటి అధ్యాయం 7, 8, 9 వచనాల్లో అక్కడ రాయబడి ఉన్నది, నువ్వు ఎక్కడెక్కడికైతే వెళ్తావో అక్కడక్కడికి నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా వస్తాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
हालेलुया।
హల్లెలూయా.
जिस समय में आप खुशियों में जाओगे, खुशियों में भी परमेश्वर आपके साथ साथ रहेगा।
నువ్వు సంతోషకరమైన విషయాల్లో ముందుకు సాగిపోయేటప్పుడు కూడా దేవుడు మనకి తోడుగా ఉంటాడు.
और परमेश्वर के नाम की मानते कि जिस समयों में आप बीमारी की परिस्थितियों में जाने समय में भी परमेश्वर इम्मानुएल बनकर साथ साथ रहता है।
మన బలహీన సమయంలో అనారోగ్యంగా ఉన్నప్పుడు ప్రభు మనకి తోడుగానే ఉంటాడు. కాబట్టి మనము ధైర్యంగా ఉండి దేవుని స్తుతించుకుంటూ ముందుకు వెళ్ళాలి.
जीवन के अरे परिस्थितियों में इम्मानुएल परमेश्वर बनकर आपके साथ साथ रहकर हर जरूरतों को वो परमेश्वर पूरा करेगा।
దేవుడు మనకు తోడుగా ఉండి ఇమానుయేలుగా ఉండి ఎలాంటి పరిస్థితిలోనైనా ఆయన మనకు తోడుగా ఉండి మనకు జయం కలిగిస్తారు.
हालेलुया।
హల్లెలూయా.
यदि आप घर बना रहे हैं, आपके पास थोड़ा पैसा है, एक विश्वास होना चाहिए कि परमेश्वर मेरे साथ है, वो इम्मानुएल बनकर मेरे घर को बनाकर देगा, वो के विश्वास रखना चाहिए।
ఒకవేళ ఇల్లు చేస్తున్నావేమో, నీ దగ్గర కొంచెమే ధనం ఉందేమో, ఒక విశ్వాసంతో నువ్వు కట్టడం మొదలు పెడితే అది సంపూర్ణం చేసే దేవుడు నాకు తోడుగా ఉన్నాడని నువ్వు దేవుని స్తుతించుకుంటూ పని మొదలు పెట్టాలి.
हालेलुया।
హల్లెలూయా.
आप हर समय में अपोस्टल फेथ मिनिस्ट्री में आप गाना गाते हो, దేవుడే నాతో తోడుగా ఉన్నప్పుడు నాకేమీ కొదువ లేదు।
మనం అపోస్తుల ఫేత్ మినిస్ట్రీలో ఉన్నప్పుడు మనం పాట పాడతాం కదా, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నాకేమి కొదువు లేదు.
हालेलुया,
కేవలం పాడడమే కాదు కానీ అది విశ్వాసంతో ముందుకు సాగిపోవాలి.
हालेलुया।
హల్లెలూయా.
जीवन में कुछ भी घटी नहीं रहेगा। आपके जीवन में जब परमेश्वर है, सब जगहों में समृद्धि दिखाई देगा।
దేవుడు మనకి తోడుగా ఉంటే మనకి ఏ కొరత ఉందో, మనం ఎక్కడికి వెళ్తున్నాం దేవుడు మనకి సమృద్ధి అనుగ్రహిస్తాడు.
हालेलुया, हालेलुया।
హల్లెలూయా, హల్లెలూయా.
जिस समय में तू प्रार्थना करके कहेगा परमेश्वर तू मेरे साथ है, समृद्धि को लेकर आ, वहां पर परमेश्वर समृद्धि को लेकर आएगा।
ఎప్పుడైతే నువ్వు మోకరించి ప్రార్థన చేస్తావో, ప్రభు నాకు సమృద్ధి అనుగ్రహించు, దేవుడు వెంటనే నీకు సమృద్ధి ద్వారాలు తెరుస్తాడు.
हालेलुया।
హల్లెలూయా.
जिस समय में परमेश्वर के नाम की मानते कि तेरे सामने ऐसी बड़ी विपत्ति है, तुम्हें उस विपत्ति की ओर देखकर डरने की कोई जरूरत नहीं है। परमेश्वर के समय में यह विश्वास करना चाहिए कि परमेश्वर इम्मानुएल मेरे साथ साथ चल रहा है।
నీ ఎదురుగా భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు దాన్ని చూసి నువ్వు భయపడాల్సిన పని లేదు. నా పక్షాన ఇమ్మానుయేలు దేవుడు ఉన్నాడు, ఆయన నాకు తోడై ఉన్నాడు, నేను ధైర్యంగా ముందుకు అడుగు వేస్తాను.
हालेलुया।
హల్లెలూయా.
जब दाऊद ने गोलियत को देखा तो दाऊद जैसे गोलियत को देखा, दाऊद डरा नहीं।
దావీదు గొలియాతును చూసినప్పుడు వెనక్కి చూడలేదు, భయపడలేదు, ముందడుగేశాడు ధైర్యంగా.
हालेलुया।
హల్లెలూయా.
इस्राएल लोग सारे लोग डरे हुए थे गोलियत को देखकर,
ఇశ్రాయేలీయులు అందరూ గొలియాతును చూసి భయపడుతున్నారు.
लेकिन दाऊद ये कह रहा था कि मेरा परमेश्वर इम्मानुएल परमेश्वर मेरे साथ है, जय को लेकर आएगा।
కానీ దావీదు చెప్తున్నాడు, ఇమ్మానుయేలు దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నేను జయించి తిరిగి వస్తాను.
मेरा परमेश्वर मेरे साथ है, संग्राम यहोवा का है, युद्ध यहोवा का है, विजय वो परमेश्वर देगा।
యుద్ధము యెహోవాదే కాబట్టి దేవుడు నాకు జయ జీవితం కలుగు చేస్తాడని దావీదు పలుకుతున్నాడు.
इसलिए उसने एक छोटा सा पत्थर को लेकर उसने गुफान में डालकर उसने मारने लगा। ये कहने लगा, परमेश्वर तू मेरे साथ है बोल के विश्वास के साथ में जय से फेंक दिया। वचन में कहता कि वो छोटा पत्थर कुछ नहीं कर सकता, लेकिन वो पत्थर में परमेश्वर का सामर्थ गया और गोलियत को गिरा डाल दिया।
ఎప్పుడైతే దావీదు చిన్న రాయి తీసుకొని ఆ ఒడిశాలలో పెట్టి దేవుని నామాన్ని దాన్ని విసురుతూ, ప్రభువా మీరే నాకు తోడుగా ఉన్నారు, నాకు జయం అనుగ్రహించండి అని ఆ వాక్యములో రాయబడి ఉన్నది. అది చిన్న రాయి, కానీ దేవుని నామములో వెళ్ళడం వలన జయము కలుగు చేశాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
हालेलुया।
హల్లెలూయా.
जब तुम विश्वास करोगे, तुम्हारे सामने कितना भी बड़ा विपत्ति क्यों ना हो, उस विपत्तियों में आप विजय को प्राप्त करोगे।
నువ్వు ఎప్పుడైతే విశ్వాసంతో ముందు అడుగు వేస్తావో దేవుడు నీకు జయ జీవితం కలుగు చేస్తాడు.
हालेलुया, हालेलुया।
హల్లెలూయా, హల్లెలూయా.
आज हम लोग इमानुएल, इमानुएल परमेश्वर हमारे साथ है, हमारे साथ है बोल के हर समय में ये विश्वास का वचन सुनते हैं, बोलते हैं, लेकिन कष्ट के समय में ये विश्वास डगमगाना आरंभ हो जाता है।
మనము మాట మాటకి ఇమ్మానుయేలు దేవుడు, ఇమ్మానుయేలు దేవుడు అని ఊరక చెప్పుకుంటామే కానీ ఎప్పుడైతే శ్రమలు వస్తాయో, కష్టాలు వస్తాయో వెంటనే మేము భయపడిపోతాము, మనం మర్చిపోతాము దేవుడు మన పక్షాన ఉన్నాడని.
हालेलुया।
హల్లెలూయా.
कई समयों में परमेश्वर का सेवक लोग भी डगमगाना आरंभ हो जाते हैं कि क्या परमेश्वर मेरे साथ है क्या नहीं है।
కొన్ని సందర్భాల్లో సేవకులు కూడా పరిచర్య చేస్తున్నప్పుడు దేవుడు నాకు తోడుగా ఉన్నాడో లేడో అని అవిశ్వాసంతో వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు.
कई विश्वास लोग भी ये सोचते हैं कि क्या परमेश्वर मेरे साथ है क्या नहीं है।
విశ్వాసులు, దేవుని నమ్మిన బిడ్డలు కూడా దేవుడు నాకు తోడుగా ఉన్నాడా లేదా అని డౌట్ పడుతూ ఉంటారు.
जीवन के हर एक क्षेत्रों में परमेश्वर कहता कि इम्मानुएल परमेश्वर, मैं तेरे साथ साथ चलूंगा, मैं तेरे लिए अद्भुत कामों को करूंगा।
నీ జీవితంలో అన్ని వేళలో ప్రభు నీకు తోడుగా ఉంటాడు. అద్భుత కార్యములు చేయగలిగిన దేవుడు మన దేవుడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
हालेलुया।
హల్లెలూయా.
जब परमेश्वर के सम्मुख में कलीसिया तुम बनाने के समय में परमेश्वर के सेवक लोग ये विश्वास करेंगे कि इम्मानुएल परमेश्वर मेरे साथ है, ये चर्च को बना कर देगा, सचमुच परमेश्वर अद्भुत कामों कर कर वो कलीसिया को बना कर देगा।
ఒక మందిరము కట్టడానికి కానీ సంఘాన్ని కట్టడానికి కానీ ఎప్పుడైతే మనం పని మొదలు పెడతామో దేవుడు మనకి ఇమ్మానుయేలుగా తోడుగా ఉన్నాడని మనం అడుగు వేస్తుంటే దేవుడే ఆ మందిరాన్ని, సంఘాన్ని కట్టి మహిమపరుచుకుంటాడు. దేవునికి స్తోత్రం.
हालेलुया।
विश्वास लोग जीवन में आगे आगे बढ़ना है। इम्मानुएल मेरे साथ है।
విశ్వాసములో మనం అడుగు మీద అడుగు ముందుకు వేసుకుంటూ ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉన్నాడని మనం విశ్వాసంతో ముందుకు సాగిపోవాలి.
हालेलुया।
హల్లెలూయా.
वो पवित्र परमेश्वर है।
ఆయన పరిశుద్ధ దేవుడు.
वो पवित्र परमेश्वर के साथ साथ चलना है तो परमेश्वर आपके साथ साथ चलना है तो परमेश्वर में आपको पवित्रता में, निष्कलंकता में जीवन जीते हुए आगे बढ़ना है।
మనం పరిశుద్ధ దేవుడిని కలిగి ఉన్నాం. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయనతో నడుస్తున్న సమయంలో మనము కూడా నిశ్చయముగా, నిష్కలంకముగా, నిష్కపటముగా ముందుకు సాగిపోవాలి.
इम्मानुएल परमेश्वर आपके साथ साथ चल रहा है और आप उस परमेश्वर के साथ साथ चलने समय में वो जैसा पवित्र परमेश्वर है वैसा आपको भी पवित्रता में, शुद्धता में होकर चलते चलते आगे बढ़ना है।
ఆ పరిశుద్ధమైన దేవునితో మనం నడుస్తున్నప్పుడు మనము కూడా పరిశుద్ధత కలిగి మనం కూడా నిశ్చయముగా ఆయనతో నడవాలన్నప్పుడు ఒక తీర్మానంతో ముందుకు సాగిపోవాలి.
अनोक परमेश्वर के साथ साथ 300 वर्ष चलने लगा।
హానోకు 300 సంవత్సరాలు ప్రభుతో నడిచాడు.
परमेश्वर अनोक के साथ साथ इम्मानुएल बनकर उसके साथ साथ चलने लगा।
హానోకుతో కూడా ప్రభువు ఇమ్మానుయేలుగా తోడుగా ఉండి నడిచాడు.
और इम्मानुएल परमेश्वर अनोक के साथ साथ रहकर जिस जिस जगहों में अनोक ने परमेश्वर में ओ प्रभु के सम्मुख में जिस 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 कार्यों में हाथ लगाया उन जगहों में आशीष आने लगा, सफलता आने लगा।
ఎప్పుడైతే హానోకు దేవునితో నడవడం మొదలు పెట్టాడో, ఏ ఏ పనిలో అయితే హానోకు చేయి పెట్టాడో వారన్నిటిలో దేవుడు హానోకుకు సఫలమిచ్చుకుంటూ ముందుకు నడిపించాడు.
हालेलुया।
హల్లెలూయా.
परमेश्वर सम्मुख में प्रभु आपके साथ है।
దేవుడు మనకు తోడుగా ఉన్నాడు.
जिसमें भी तू हाथ लगाएगा उसमें परमेश्वर आशीष लेकर आएगा।
ఏ పనిలో చేయి పెట్టినా దాంట్లో నీకు జయ జీవితం కలుగు చేస్తాడు.
जिस बिजनेस में तू हाथ लगाएगा उस बिजनेस में फलवंत को लेकर आएगा।
ఏ వ్యాపారంలో చేయి పెట్టినా అక్కడ నీకు జయ జీవితం కలుగు చేస్తాడు.
जिस कार्यों में तू हाथ लगाएगा उस सभी कार्यों में परमेश्वर अद्भुत कामों का कर सफलता को लेकर आएगा।
నీవు చేస్తున్న ప్రతి పనిలో నీకు దేవుడు సఫలం అనుగ్రహిస్తాడు.
हालेलुया।
హల్లెలూయా.
परमेश्वर इम्मानुएल परमेश्वर हमारे साथ साथ चलना जरूरी है।
ఇమ్మానుయేలు దేవుడు మనతో నడవటం చాలా అత్య అవసరమైన విషయము.
हालेलुया।
హల్లెలూయా.
मनुष्य छोड़ देंगे, संसार के मनुष्य परिवार के लोग छोड़ देंगे,
మనుషులు విడిచిపెడతారు. లోక సంబంధంలో తల్లిదండ్రులు కూడా విడిచిపెడతారు.
उन्हें छोड़ने दो, नो प्रॉब्लम।
వారు విడిచిపెట్టినా పర్వాలేదు,
लेकिन परमेश्वर आपके साथ साथ रहना बहुत जरूरी है।
దేవుడు మనకు తోడుగా ఉండడం చాలా ముఖ్యమైన విషయము.
जब वो परमेश्वर आपके साथ साथ है,
ఎప్పుడైతే దేవుడు మనకు తోడుగా ఉంటారో
जिस कार्यों में भी तू हाथ लगाएगा उसमें आशीष आएगा।
ఏ పనిలో చేయబెట్టినా దాంట్లో నీవు ఆశీర్వదించబడతావు.
जिस कार्यों में भी तू कार्य करेगा उन सभी विषयों में हर घटी को समृद्धि में बदल देगा।
ఏ ఏ పనిలో చేయబెట్టినా నీకు అక్కడ కొరత అనిపించదు. దేవుడు నీకు సమృద్ధి అనుగ్రహిస్తాడు.
हर कार्य में परमेश्वर जो है विजय को ललकारेगा।
ప్రతి పనిలో దేవుడు నీకు జయ జీవితం కలుగు చేస్తాడు.
प्रभु हमारे साथ रहना है।
ప్రభు మనకి తోడుగా ఉండాలి.
परमेश्वर हमारे साथ रहने के लिए पवित्रता में, भयभक्ति में चलते चलते आगे बढ़ना है।
దేవునితో మనం నడవాలంటే భయభక్తులు కలిగిన జీవితం జీవించాలి.
हालेलुया।
హల్లెలూయా.
जिस दिन तुमने पाप किया उस दिन परमेश्वर तुमको छोड़ देगा।
ఏ దినమైతే నువ్వు పాపము చేస్తావో ఆ రోజు ప్రభువు నీకు దూరం అయిపోతారు.
वचन में कहता कि सिमसोन जो है, सिमसोन जिस समय में दलीला के साथ व्यभिचार कर रहा था, परमेश्वर उसे छोड़ दिया।
బైబిల్లో రాయబడి ఉన్నది, సంసోను ఏ దినమైతే పాపము చేశాడో, దలీలాతో వెళ్ళాడో, ఆ రోజు నుంచి దేవుడు సంసోనుకు దూరం అయిపోయాడు.
हालेलुया।
హల్లెలూయా.
जिस समय में सिमसोन को परमेश्वर ने छोड़ दिया, उसके जीवन में बलहीनता आ गया।
ఏ దినమైతే సంసోనును దేవుడు విడిచిపెట్టాడో ఆ దినం నుంచి బలహీనుడు అవుకుంటూ మొదలుపెట్టాడు.
शत्रुओं के सामने जो बलवान व्यक्ति था वो बलहीन होकर बुरी तरह से हार गया।
ఏ దినమైతే దేవుడు విడిచిపెట్టాడో శత్రువులు ఎదురుగా బలహీనుడైపోయాడు. బలమంతా వెళ్ళిపోయింది. ప్రతి విషయంలో ఓడిపోవడం మొదలుపెట్టాడు.
हालेलुया।
హల్లెలూయా.
जब परमेश्वर उसके साथ साथ था, 1000 लोगों को अकेले ही मार दिया।
ఎప్పుడు వరకైతే దేవుడు అతనికి తోడుగా ఉన్నాడో 1000 మందిని ఒక్కడే చంపేశాడు.
हालेलुया।
హల్లెలూయా.
लेकिन जिस समय में परमेश्वर उसके साथ से साथ छोड़कर चले गया, वो व्यक्ति अधूरा हो गया और वो हार गया बुरी तरह से।
ఎప్పుడైతే దేవుడు అతన్ని విడిచిపెట్టి దూరం అయిపోయాడో అన్ని విషయములో అతను ఓడిపోతూ బలహీనుడవుతూ వచ్చేసాడు.
हालेलुया।
హల్లెలూయా.
आप अपने जीवन में जांचिए कि परमेश्वर आपके साथ है क्या नहीं है।
ఒక్కసారి నీ జీవితాన్ని నువ్వు ఆలోచన చేసుకో, ప్రభువు నాకు తోడుగా ఉన్నాడా లేడా అని పరీక్షించుకో.
आज अनेक विश्वास लोग जो है पापों में जीवन जीते हुए रहते हैं और कहते हैं कि परमेश्वर मेरे साथ है।
చాలా మంది ఈ రోజుల్లో పాపపు జీవితం జీవించుకుంటూ కూడా దేవుడు నాకు తోడుగా ఉన్నారని చెప్పుకుంటారు.
आज परमेश्वर तेरे साथ है तो क्यों समस्या में तू है?
ఈరోజు దేవుడు నీకు తోడుగా ఉంటే ఎందుకు సమస్యలు ఇరుక్కొని ఉన్నావు?
अगर आज परमेश्वर तेरे साथ है तो जीवन में कई जगहों में क्यों हारा हुआ जीवन क्यों है?
దేవుడు నీకు తోడుగా ఉంటే ఎన్నో పరిస్థితులు వచ్చినప్పుడు అక్కడ ఓడిపోతున్నావు, దానికి కారణం ఏంటి?
आज परमेश्वर ये कहता कि तू अपने जीवन के पापों का पश्चाताप कर ले।
ఈరోజు ప్రభు చెప్తున్నాడు, నీలో ఉన్న బలహీనతల్ని, పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకో.
संसार के कार्यों में हम बिजी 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 हो गए।
లోక సంబంధమైన పనులలో మనం చాలా బిజీ అయిపోయాము.
इस संसार के संसार के कार्यों में हम बिजी हो गए।
దేవుని పనిని విడిచిపెట్టి లోక సంబంధమైన పనులలో మనం చాలా బిజీ అయిపోయాము.
प्रार्थना करने के लिए समय नहीं है लोगों के पास, बाइबल पढ़ने के लिए समय नहीं है, चर्च में आने को समय नहीं है, परमेश्वर के भय भक्ति में जीवन जीने के लिए समय नहीं है।
ప్రార్థించుటకు సమయం లేదు, వాక్యాన్ని చదవడానికి సమయం లేదు, మందిరానికి రావడానికి సమయం లేదు, దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగిన జీవితం జీవించడానికి సమయం లేదు.
आज तेरे जीवन में परमेश्वर में पवित्रता आवश्यकता है।
ఈరోజు దేవుని సన్నిధిలో నువ్వు ఉండాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు పరిశుద్ధురాలుగా పరిశుద్ధుడుగా ఉండాలి.
जब परमेश्वर में तू अपने जीवन में पश्चाताप कर कर पवित्र बनेगा, यीशु के लहू से तू अपने आप को शुद्ध कर लेगा,
ఎప్పుడైతే నీవు దేవుని సన్నిధిలో ఒప్పుకొని నడుస్తావో, పరిశుద్ధపరచబడతావో,
तब परमेश्वर तेरे जीवन में एक नया आशीष को, नया समृद्धि को, नया विजय को ललकारेगा।
అప్పుడు ప్రభు నీ జీవితంలో మరలా ఒక నూతనమైన కార్యము చేసి నీకు మరలా జయ జీవితం ఇవ్వడం మొదలు పెడతాడు.
हालेलुया कहेंगे हालेलुया।
హల్లెలూయా చెప్తామా? హల్లెలూయా.
जब इम्मानुएल परमेश्वर तेरे साथ है, सब कुछ आशीष में, सब कुछ महिमा में, सब कुछ विजय में चलेगा।
ఎప్పుడైతే ప్రభు నీకు తోడుగా ఉంటాడో అన్ని మంచిగా జరుగుతాయి. అంతా ఆయన మహిమార్థం కొరకు అంత మహిమపరచుకోవడానికి అన్ని మంచిగానే చేస్తాడు.
जिस समय में परमेश्वर तेरे साथ नहीं है,
ఎప్పుడైతే ప్రభు నీకు తోడుగా లేడో
उन दिनों में तेरे जीवन में हारा हुआ जीवन, समस्या का जीवन, कठिनाइयों का जीवन रहेगा।
ఆ దినము నుంచి నీ జీవితం చిక్కులతోని శోధనతోను సమస్యల జీవితం జీవిస్తూ ఉంటావు.
तू कौन से पापों में घिरा हुआ है, उस पाप से मन फिराकर प्रभु के पास आ जा और परमेश्वर इम्मानुएल तेरे साथ साथ खड़ा होकर बड़े बड़े अद्भुत काम करेगा।
ఏ పాపపు చిక్కుల్లో, ఏ సమస్యలో నువ్వైతే ఉన్నావో, ఏ పాపాన్ని నువ్వైతే దేవుని దగ్గర రహస్య పాపాన్ని ఒప్పుకుంటావో వెంటనే దేవుడు నీకు విడుదల ఇచ్చి ప్రభు నీతో నడవడం మొదలు పెడతాడు. చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపడతాం.
हालेलुया।
హల్లెలూయా.
प्रभु इम्मानुएल बनकर साथ साथ रहेगा,
ఆయన ఇమ్మానుయేలుగా నీకు తోడుగా ఉంటాడు.
आपको विजय में उत्सव में चलाएगा, आपको विजय के उत्सव में चलाएगा, आपको हर एक जरूरतें पूरी करेगा।
నిన్ను జయ జీవితంలో నడిపిస్తాడు. నీ ప్రతి అవసరత తీరుస్తాడు.
जिन जगहों में जब प्रभु इम्मानुएल बनकर जब जिस शादी में आया, उन जगहों में जो द्राक्षरस खत्म हो गया था, उन द्राक्षरस को परमेश्वर बनाकर समृद्धि में लेकर आया।
ప్రభు ఒక వివాహానికి వచ్చినప్పుడు ద్రాక్ష రసం అయిపోయింది, కొరత ఉన్నది. ఎప్పుడైతే ఇమ్మానుయేలుగా అక్కడ ఆయన వచ్చాడో ఆ కొరత చాలా మహిమకరంగా మారింది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
हालेलुया।
హల్లెలూయా.
इसलिए जीवन में प्रभु के समय में प्रभु इम्मानुएल बनकर रहे तो सभी कार्य में विजयी को ललकारोगे।
ప్రభు మనకి ఇమ్మానుయేలుగా మనకు తోడుగా ఉంటే అన్ని విషయంలో మనం జయ జీవితం కలిగి ఉంటాము.
इसके लिए परमेश्वर दाऊद के साथ साथ चलने लगा और बड़े बड़े विजयी को ललकारने लगा।
ఎప్పుడైతే ప్రభు దావీదుతో నడవడం మొదలు పెట్టాడో, దావీదు ప్రభుతో నడవడం మొదలు పెట్టాడో, అన్ని విషయంలో దావీదు జయించుకుంటూ వెళ్ళాడు.
हालेलुया। तो आइए हम अपने आंखों को बंद करेंगे, हम परमेश्वर से प्रार्थना करेंगे, परमेश्वर मेरे जीवन में तू इम्मानुएल है बोल के, तू इम्मानुएल परमेश्वर मेरे साथ साथ है बोल के, प्रभु मेरे जीवन को धैर्यवान बना, मेरे जीवन को तू आशीष कर, मेरे जीवन में सफलता को लेकर आ बोल के प्रार्थना करेंगे।
హల్లెలూయా. మనమందరం కళ్ళు మూసుకుందామా? కళ్ళు మూసుకొని దేవుని సన్నిధిలో, ప్రభా ఇమ్మానుయేలుగా నీవు నాకు తోడుగా ఉండు నాయనా. నాలో ఉన్న పాపమును, నాలో ఉన్న శాపమును నేను ఎందుకు ఓడిపోతున్నానో మీరు నాకు తోడుగా ఉన్నారనుకుంటున్నా, నాకు జ్ఞాపకం చేయండి నాయనా, నేను ఒప్పుకొని విడిచిపెడతాను అని ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం.
क्या आज तू तेरे जीवन में कमी घटी में जीवन जी रहा है क्या?
ఒకవేళ ఈ దినము నువ్వు చిక్కుల్లో నుంచి ఉండి రాలేని పరిస్థితులు కూడా ఇక్కడికి వచ్చావా?
जीवन में हर एक आंसुओं में क्या?
ఒకవేళ నువ్వు కన్నీరు గారుస్తున్నావేమో, దేవుడు చూస్తున్నాడు.
तो जीवन में अनेक समयों में सोचता है कि मैं विजयी पाना चाहिए,
నీవు ఎన్నోసార్లు ఆలోచన చేస్తున్నావు నేను జయించాలని.
लेकिन तू हार रहा है क्या?
ఎందుకు ఓడిపోతున్నావో తెలుసా?
तेरे परमेश्वर तेरे साथ है क्या नहीं है, वो जांच ले।
ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలించుకో, ప్రభువు నీకు తోడు ఉన్నాడా లేడా?
प्रभु आपके साथ है तो
దేవుడు నీకు తోడుగా ఉంటే,
प्रभु बड़ी विजय को ललकारेगा।
దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వు గొప్ప విజయముగా జయిస్తావు.
जब परमेश्वर तेरे साथ रहेगा, तेरे घर में, तेरे जीवन में, तेरे कामों में, तेरे बिजनेस में किसी बात की घटी नहीं होएगा, समृद्धि में चलाएगा।
ఎప్పుడైతే ప్రభువు నీకు తోడుగా ఉంటాడో నీ పని బాటలలో, నీ వ్యాపారాల్లో, నీ చదువుల్లో, నీ ఇంటిలో ప్రభు ఉంటే నువ్వు అన్ని విషయాలు నువ్వు సమృద్ధిగా ఉంటావు. కళ్ళు మూసుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి.
परमेश्वर कहता कि यदि मैं तेरे साथ साथ चलूं तो मेरी आज्ञाओं के अनुसार, मेरी विधियों के अनुसार चल, पवित्रता में तू चल, मैं तेरे लिए अद्भुत काम करूंगा।
ప్రభు చెప్తున్నాడు, నేను నీకు తోడుగా ఉండాలంటే నీవు పరిశుద్ధతతో నాతో నడువు, పరిశుద్ధమైన జీవితం జీవించు. నీవు నా తోడు కోరుకుంటే భయభక్తులు కలిగిన భక్తి చెయ్యి, భయముతో కలిగిన భక్తి చెయ్యి.
प्रभु के समूह में अपने आप को जांचेंगे और कहेंगे, प्रभु मेरे जीवन को तू बदल दे परमेश्वर।
మనల్ని మనం పరిశీలించుకుంటూ దేవుణ్ణి అడుగుదామా, ప్రభా ఈ దినము నుంచి నా జీవితంలో ఒక నూతనమైన కార్యం మొదలు పెట్టండి నాయన, నేను మారడానికి సిద్ధముగా ఉన్నాను.
तो विश्वास कहलाता है, कहलाती है, तेरे जीवन में कितना प्रार्थना का जीवन है,
నువ్వు ఒక విశ్వాసిగా ఉండి నువ్వు ఎంత సమయం దేవునితో ప్రార్థనలో గడుపుతున్నావు, దేవునితో సహవాసం చేస్తున్నావు?
कितना समय तू बाइबल पढ़ रहा है, कितना समय तू वचनों के अनुसार चल रहा है।
ఎంత సమయం నువ్వు సెల్ ఫోన్ చూసుకునే సమయం ఎక్కువ, లేకుంటే బైబిల్ చూసుకునే సమయం? ఒకసారి పరిశీలించుకో.
प्रार्थना करेंगे, प्रार्थना करेंगे।
ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. నోరు లిప్పుదాం, కొంచెం నోరు లిప్పుదామా? నీ నోరు విప్పకుండా దుష్టుడు ప్రార్థన చేయకుండా నువ్వు ఇంకా చిక్కుల్లోనే ఉండాలి, ఇంకా బాధల్లోనే ఉండాలి, ఇంకా శ్రమలలో ఉండాలి, కష్టాల్లో ఉండాలి, నువ్వు అలాగే దరిద్రంగా ఉండాలి అని దుష్టుడు ఆలోచన చేస్తున్నాడు. ప్రభు నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడంటే ఈ దినము నుంచి నీ జీవితంలో ఒక నూతనమైన కార్యం జరగాలి.
Sehi anabo shalabo riabare bakati rebo sharaba ba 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 sharibiribi shalabo shalabo.
ఈ దినము నుంచి నువ్వు ఒక జయ జీవితం కలిగి జీవించాలి. చేద్దాం, చేద్దాం, ప్రార్థన చేద్దాం ప్రతి ఒక్కరము.
इमानुएल परमेश्वर तेरे साथ साथ बना रहने के लिए आज भी तैयार है।
యవనస్తులారా, ప్రభువా, దేవుడు నీకు ఈ రోజు కూడా సిద్ధముగా ఉన్నాడు, నిన్ను సరిచేసి నిన్ను జయ జీవితం కలుగు చేయడానికి, నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను ఉన్నతముగా పెట్టడానికి, నీ కుటుంబాల చిక్కులు తీయడానికి.
Thank you Lord, thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord,
ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
praise the Lord, praise the Lord, praise the Lord.
ప్రేమ స్వరూపి జీవము గల తండ్రి, మీ అత్యున్నత నామానికి, ఘనమైన నామానికి స్తోత్రము నాయన. ఇదిగో తండ్రి, మీ దాసులను ప్రభా ఈ ప్రాంతానికి ఏర్పరచుకొని ఐజాక్ అయ్య గారిని ఎంతోమంది చిక్కుల్లో, బంధకాల్లో, కట్లతో ఉన్నవారు విడుదల పొందుకోవడానికి, ఎన్నో కుటుంబాలు కట్టబడడానికి, సమాధానపరచబడడానికి, నీ రాకడకు సిద్ధపరచడానికి అయ్యా గొప్ప దైవ సేవకుల్ని ఈ ప్రాంతంలో మీరు ఉంచారయ్యా. ఈ రీతిగా ప్రతి సంవత్సరము పర్ణశాల పండుగల్లో పెడుతూ ఎంతో మందిని ఆహ్వానిస్తూ వారి జీవితాలలో ఉన్న బంధకాల నుంచి, ఐగుప్తి జీవితం నుంచి విడుదల పొందుకోవడానికి ఇమ్మానుయేలుగా మీరు తోడుగా ఉండి నడిపిస్తారని ఈ మొదటి దినమున మీ దాసుడి ద్వారా మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి స్తుతిస్తున్నాం. ఇదిగో ఎంతమంది అయితే ప్రార్థన చేసుకుంటున్నారు, ఎంతమంది చిక్కుల్లో ఉన్నారు, బంధకాల్లో ఉన్నారు, కట్లతో ఉన్నారు, ఇబ్బందులతో ఉండి కన్నీరు గారుస్తున్నారు, ప్రభా వారి ప్రార్థన మీరు ఆలకించి ఈ దినము నుంచి మీరు ఇప్పుడే నూతనమైన కార్యము మొదలు పెట్టండి నాయన. చిక్కులు బంధకాల నుంచి, అయా కట్ల నుంచి యేసు నామములో విడుదల కలుగును గాక.
Yes, hallelujah.
ఈ పర్ణశాల పండుగలో సమాధానంగా ఇక్కడ నుంచి వెలుదురు గాక. మీరు కార్యము చేసి మీ నామాన్ని ఘనపరచుకోమని ఈ జరగబోతున్న ప్రభు మూడు దినాల కూడికలు కూడా అయా ప్రభు రావాల్సిన సేవకుల్ని, సేవకురాలని ప్రతి ఒక్కరిని మీరు నడిపించి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎంతమంది కట్లు బంధకాల్లో ఉన్నారు వాళ్ళందరినీ నాయన ఇక్కడికి నడిపించి వారిలో ఉన్న శాపగ్రస్త జీవితాన్ని నుంచి విడుదల దయచేయమని, మీ నామాన్ని మాత్రం మహింపరచుకోమని, సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకు మాత్రం ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామములో మిక్కిలి బ్రతిమలాడి వేడుకొని పొందుకొని దీవించి ఆశీర్వదిస్తున్నాము తండ్రి.
Yes.
ఆమేన్, Amen.
Amen.
Thank you.
Thank you. Praise the Lord.